నమస్తే friends, welcome to my channel. ఈరోజు టాపిక్ పెళ్ళీడు కొచ్చిన ఆడపిల్ల. తల్లి తండ్రి తెలిసిన చోట సంబంధాలు వెతకడం. కుర్రోడికి మంచి ఉద్యోగం, విదేశాలలో ఉంటాడు. పగలు పడుకుని రాత్రి చేసే ఉద్యోగం, మంచి ఆస్తి ఉన్నది. ఆడపడుచుకి పెళ్ళైపోయింది. పెళ్ళవగానే విదేశాలలో కాపురం. ఆడపిల్ల తండ్రికి హడావిడి ప్రారంభం. అంగరంగ వైభవంగా వివాహం, పెళ్లి కార్డులు, కళ్యాణ మండపం, బట్టలు, ఎక్కడ లేని విధంగా వంటలు, తమకున్న స్తోమతిగా అంగరంగ వైభవంగా వివాహం పూర్తి. అసలైన సినిమా ఇప్పుడే ప్రారంభం. ఒక శుభముహూర్తాన శోభన కార్యక్రమం పూర్తి. మరుసటి రోజు అమ్మాయి నవ్వుతూ ఉంటుంది. 4 రోజులకు అమ్మాయి నవ్వులో కొంచెం అమావాస్య చంద్రుడు ఉంటాడు. 16 రోజుల పండక్కి పిల్లకు కొత్త కదండి, అలవాటు అవుతుందిలే అనుకుంటారు. నెల 2 నెలలు తర్వాత పిల్ల తెలివి కలది, మెచ్యూరిటీ ఉంటే నిదానంగా బయటపడుతుంది. వాడు పూజకి పనికిరాని పుష్పంగాడు అని ఈ అమ్మాయి విషయం తల్లిదండ్రులకి చెప్పలేదు. మానసిక క్షోభ. ఎలాగో అలా ధైర్యం చేసి చెబితే బంధువుల్లో అల్లరి. మగ పెళ్లి వారికి సంప్రదిస్తే తెలివితేటలు సమాధానం. పిల్ల నెల రోజుల్లో పుట్టింటికి. ఇదొక కథ అయితే. పెళ్లి కోసమే సిటీలో ఉంటున్నట్లు, ప్యారిస్లో ఉంటున్నట్లు బిల్డప్. పెళ్ళైన నెల రోజులలోపు దుకాణం సర్దేసి ఊళ్ళో వ్యవసాయం చేసుకునే బ్యాచ్ కొంతమంది. అమ్మాయి పెళ్లి అనగానే కంగారు పడకుండా అబ్బాయి స్థితిగతులు, ఫైనాన్స్ స్టేటస్, మరీ ముఖ్యంగా ఈ విషయం చిరాకు పడవచ్చు. సంబంధం మాట్లాడుకునేటప్పుడే పిల్లవాడికి మెడికల్ సర్టిఫికేట్, ఫిట్నెస్, వాడు పురుషుడా మగాడా అని డాక్టర్ దగ్గర సర్టిఫికేట్ తీసుకుని పెళ్లి సంబంధాలు కుదుర్చుకోండి. అంతేగాని వాడు ఆస్తులు, వాడి తాత ఆస్తులు పిల్లని సుఖపరచవు. నాలాంటి ఆడపిల్ల తండ్రులు కొంచెం మొహమాటం లేని వివేకంతో మెలగండి.
ఎదుటపడని నీకోసం చూసిన ఎదురుచూపులన్నీ జవాబులేని ప్రశ్నగానే మిగిలిపోయాయి. కనులు చూడని చిత్రంగానే మిగిలిపోయింది. పెదవులు పలకని ప్రేమగా అర్ధాంతరంగా ముగిసిపోయింది. గుండె గరళమై గొంతును కాల్చుచున్నది. నీవులేక వీణ మూగబోయింది. కన్నీరు ఊటబావిలా ఊరుతూ ధారగా కారుచున్నది. ఇంత జరిగినా నీకోసం నా నిరీక్షణ మాత్రం ఆగలేదు. ఎందుకంటే ప్రేమంట.